PCOS ఉన్నవాళ్ళు వెయిట్ లాస్ ఇంజెక్షన్ వాడొచ్చా? నేను మీ Dr Chintala Venkata Rakesh, consultant endocrinologist, Sanjeevani hospital, Vijayawada. PCOS లేదా PCOD లేదా నీటి బుడగలు అంటుంటాం కదా, దానివల్ల చాలామంది మహిళల్లో నెలసరి సమస్యలు, మొహం మీద మొటిమలు రావటము, వెంట్రుకలు రావటం వినుంటాం కదా. అలాంటి పేషెంట్స్ వెయిట్ లాస్ ఇంజెక్షన్ వాడొచ్చా అని చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. సో దీనికి సమాధానం ఎస్, వాడచ్చు. ఎందుకు వాడచ్చు అంటే ఈ PCOSకి మూల కారణం ఏంటి? మనకి బాడీలో పెరిగినటువంటి ఆ పొట్ట చుట్టూ కొవ్వు పెరగటం, లేదా సింపుల్గా చెప్పాలంటే ఒబేసిటీ, పర్టికులర్గా విజరల్ ఒబేసిటీ అంటాం. ఆ విజరల్ ఒబేసిటీ వల్ల, అంటే ఆ కొవ్వు ఎక్కువగా పేరుకోవటం వల్ల ఇన్సులిన్ ఎక్కువగా ఉత్పత్తి అయ్యి ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకుండా పోతుంది. అలానే హార్మోన్ల లెవెల్లో అసమతుల్యత వస్తుంది. ఎప్పుడైతే దాని రూట్ కాజ్ వెయిట్ కనుక తగ్గినట్లయితే ఖచ్చితంగా ఆ రూట్ కాజ్ మనం తీసేస్తున్నాం కాబట్టి హార్మోన్ లెవెల్స్ అన్నీ సరిసమానంగా ఉంటాయి, నెలసరి సరిగ్గా వస్తుంది, ఈ మొటిమలు రాకుండా ఇవన్నీ ఉంటాయి. సార్, మనం PCOSకి మేము ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కదా, 21 రోజులు ట్యాబ్లెట్లు వాడుతున్నాం కదా అంటారు. 21 రోజులు ట్యాబ్లెట్లు వచ్చే ఉద్దేశం ఏంటి అంటే, అంతకుముందు నెలసరి సరిగ్గా రావట్లేదు, ఆ నెలసరిని సక్రమంగా చేయటానికి, దాంతోపాటు ఆ మొటిమలకు సంబంధించినటువంటి హార్మోన్ లెవెల్స్ని సప్రెస్ చేయడానికి మాత్రమే వాడతాం. అది టెంపరీ సొల్యూషన్, పర్మనెంట్ సొల్యూషన్ కాదు. కాబట్టి మీకు చాలామంది మహిళలు చెప్తారు కదా, సార్ 3 నెలలు వాడాం, 3 నెలలు రెగ్యులర్గా వచ్చినాయి, లేదా 6 నెలలు వాడాం, 6 నెలలు రెగ్యులర్గా వచ్చినాయి, తర్వాత మళ్ళీ ఆపేసిన తర్వాత మళ్ళీ నార్మల్గా రావట్లేదు సార్. ఎందుకని? దానికి రూట్ కాజ్ అయినటువంటి ఒబేసిటీని మనం ట్రీట్ చేయట్లేదు కాబట్టి. సో ఎప్పుడైతే ఆ రూట్ కాజ్ అయినటువంటి ఒబేసిటీని వెయిట్ లాస్ ఇంజెక్షన్తో ట్రీట్ చేస్తామో ఆ నెలసరి సక్రమంగా వస్తున్నాయి, మొటిమలు రావు, ఆ మొహం మీద హెయిర్ రాదు, అట్లనే తర్వాత ఆ తగ్గిన వెయిట్తో ప్రెగ్నెన్సీ వచ్చేటటువంటి ఛాన్స్ కూడా పెరుగుతుంది. నమస్తే.